എടാ సార్ వీ హాట్ ఇంటికేటెడ్ సొల్యూషన్ సార్ మన మస్క్యూటో అరాడికేషన్ కోసము డ్రోన్ ఐఓటిఎస్ ఇస్తాను సార్ మేజర్లీ ఫస్ట్ మనం రీడింగ్ సైట్స్ ఉన్నాయి కదా సార్ అవి డ్రోన్తో సర్వే చేస్తాం థర్మల్ కెమెరాస్ ఉంటాయి సార్ ఫోన్లాగా ఇలాగా ఇది మనకి మేజర్లీ ఏంటంటే సార్ ప్రస్తుతానికి ఇలా ఉంది సార్ మెథడ్ ఇలా స్కూల్ వెళ్ళి చేస్తారు డ్రోన్తో చేసిన తర్వాత వీఆర్ ట్రైన్ టు ఐడెంటిఫై ఓన్లీ సెలెక్టివ్ ఏరియా ఎప్పుడైతే మొత్తం మీద చెక్ చేస్తారు సో వైర్ రెడ్యూసింగ్ ది టైం రెడ్యూసింగ్ ది మ్యాన్ పవర్ ఆల్సో నెక్స్ట్ వాట్ కర్ డూయింగ్ ఇట్ సార్ ఆఫ్టర్ దాట్ ఆ ఏరియాలో సెన్సర్ పెట్టుకున్నాము ఇది డేటా ఇస్తుంది సార్ స్పీషియస్ కౌంట్ మలేరియానా డెంగ్యూనా పర్టికులర్లో కూడా సార్ ట్రెడిషనల్ ఏంటంటే ఇట్లా ప్యూరిట్తో చేసి ఇట్లా టైం టేకింగ్స్ పర్సన్ ఇన్ పర్సన్ డిపెండెంట్ ఉంటుండే సార్ దాన్ని మనం డిస్చార్జ్ చేస్తాం సెన్సర్తో సో ఇప్పుడు ఇవన్నీ ఇవి రెండు ఏంటంటే సర్వెలెన్స్ సార్ ఒకసారి తెలిసిపోయిన తర్వాత వీఆర్ గెటింగ్ ఇన్ టు ఎరాడికేషన్ క్విక్ ఎరాడికేషన్ మెషిన్స్ ఉన్నాయి సార్ ప్రస్తుతానికి రోజు సర్వెలెన్స్ ఇవ్వగలుగుతాము అలా కాకుండా ఇది ఒకటి ఈవినింగ్ టైం చేస్తాం కదా సార్ ఇది ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటుంది ఇది ట్రాప్ చేసి మస్క్ దాంట్లో ఉంటాయి సో బెట్ దిస్ ఎలిమినేషన్ మిషన్ బట్ ట్రాఫిక్ ఎవర్ వేరే ఇస్ అ లేక్ నాలా డంప్ యార్డ్ సార్ ఆర్ యూజింగ్ డ్రోన్ వేర్ ఇఫ్ ఇట్ ఈస్ గురబ్డెక్ ఉంటే మనకు ఫోర్ టు ఫైవ్ వీక్స్ పడుతుంది సార్ పీసీసేసి విత్ ఇన్ అ వీక్ వచ్చేస్తుంది సో డ్రోన్ తోటి ఇన్ టూ డేస్లో కవర్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో కవర్ చేయగలుగుతున్నాము లార్బీ కూడా చనిపోతుంది అడల్ట్ కూడా చనిపోతుంది గురబ్డెక్ ఎండిపోవడం వల్ల చేప వలేసి గుంజేస్తున్నారు సో ఆల్మోస్ట్ మనం ఏంటంటే మోర్ దన్ ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ రిడక్షన్ తీయగలుగుతున్నాం కాస్ట్ వైజ్ టైం వైజ్ కూడా సార్ సో ఏంటంటే ఇంటర్వెన్షన్లో అడల్ట్ మస్కిటోస్ లార్వీ మస్కిటోస్ హ్యాండిల్ చేస్తాం సో మనం దాని తర్వాత మనం ఏం అంటే ఎగ్జిస్టింగ్ ఫాగింగ్ మిషన్స్ ఉన్నాయి కదా దీన్ని ఏంటంటే మొత్తం తిరుగుతుంటాయి కదా యూఆర్ ట్రైన్ టు కనెక్టెడ్ టు కమాండ్ సెంటర్ వే ఎక్కడెక్కడ యూసేజ్ అవుతుంది యూ కెన్ ట్రేస్ దెమ్ ఎంటైర్ బెస్ట్ పాట్ ఏంటంటే సార్ ఈ సెన్సర్ పెట్టడం వల్ల డే టైంలో ఏ టైంలో మస్కటో క్రాప్ అవుతుందో తెలుస్తుంది వర్కింగ్ అవర్స్ ఫైవ్ టు నైన్ ఆ లేదా ఈవినింగ్ సిక్స్ టు సెవెన్ యూ కెన్ ఏబుల్ టు కస్టమైజ్ ది టైం అండ్ యూకెన్ ఎబుబుల్ టు ఇంటర్వెన్షన్ ఇవన్నీ సో ఎవ్రీథింగ్ ఈస్ డేటా డ్రివన్ అండ్ మున్సిపాలిటీలో కమాండ్ సెంటర్ అండ్ రియల్ టైమ్ మన డిపార్ట్మెంట్ కమాండ్ సెంటర్ కూడా అంత డేటా ఇంటిగ్రేట్ అవుతుంది ఎవ్రీథింగ్ వైజాగ్ చేశాం సార్ పిఓసీ వైజాగ్ అయిపోయిన తర్వాత సిక్స్టీ సిక్స్ లొకేషన్స్ ఏడు కార్పొరేషన్స్లో ఐడెంటిఫై చేయాలి ఇప్పుడు ప్రొక్యూర్మెంట్ జరుగుతుంది సార్ ఈ మెటీరియల్ ప్రొక్యూర్ చేసిన వెంటనే పెట్టేసుకొని వన్ మంత్స్ కాస్ట్ కొద్దిగా లిటిల్ కాస్ట్ ఎఫెక్టివ్ రాలేదు సార్ ఇప్పటివరకు బట్ మన వీళ్ళు చెప్పేదాని ప్రకారం ఏంటంటే సార్ ఈ డీజిల్ వీటి అనే కన్సంప్షన్ చూస్తే వైజాగ్లో అయితే కొద్దిగా మేము చేసిన పీఓసీలో అయితే అంత కాస్ట్ ఎఫెక్టివ్ రాలేదు సార్ ఇప్పుడు మనము కొద్ది స్కేలబిలిటీ సార్ అది అది చూస్తున్నాం సార్ యాక్చువల్గా మనకేంటంటే సార్ దీన్ని పెట్టడం వల్ల మనము స్టాఫ్ని అయితే విత్డ్రా చేయలేము సార్ ఎందుకంటే డ్రెయిన్స్లో అయితే మళ్ళీ క్లీనింగ్ కోసం వాడాలి సార్ సో దీన్ని అట్లీస్ట్ వన్ పాయింట్ ఫైవ్ తీసుకోవడానికి ట్రై చేస్తున్నాం సార్ ఎఫెక్టివ్గా ఉంది చాలా అయితే అంటే ఇప్పుడు హెల్త్ కేసెస్ ని ఇంటిగ్రేట్ చేస్తున్నారు సార్ మనం హెల్త్ డేటా తీసుకుంటున్నాం సార్ వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన డేటాతో వీళ్ళకి ఇంటిగ్రేట్ చేసి బ్రో ఎంతవరకు కంట్రోల్ చేసి దాంట్లో తగ్గింది సార్ ఖచ్చితంగా ఆ పర్టిక్యులర్ లాస్ట్ ఇయర్ ఆ మంత్ లో ఉన్నటువంటి డేటాతో తగ్గింది సార్ అది అయితే ప్రూవ్ సార్ తగ్గడం వరకు అయితే ప్రూవ్ సార్ బట్ దీని స్కేలబిలిటీ ఎవ్వడం కోసమే ప్రయత్నం చేయాలి సీ వర్క్ ఇట్ అవుట్ స్కేలబిలిటీ ఇస్ ద మస్ట్ అవుట్ డూ వేస్ అసో ఈ వాంకస్ ఇది వేరే మార్గాలు లేవు ఇదే కరెక్ట్ అది దీన్ని ఏ విధంగా మీరు చేయగలుగుతారో ఎంత కంట్రోల్ చేయగలుగుతారు వర్కౌట్ చేస్తాను సిక్స్ కంపోనెంట్స్ దీనిలో ఒక టూ డివైసెస్ వాళ్ళే ప్రొవైడ్ చేసి సర్వీస్ ఇస్తారు రిమైనింగ్ వన్ టైం ఇన్వెస్ట్మెంట్ మున్సిపాలిటీ చేసుకుని పర్చేస్ చేస్తామని అనుకుంటున్నాం సెన్సర్ సెన్సార్ నేనేమంటా మనం కొని మెయింటైన్ చేస్తే అది పోతాయి వాళ్ళకే వదిలేసి వర్డ్డే పెట్టి వర్డ్లే ఆపరేట్ చేసి ఎంసీ లాగా అలాగే చేస్తేనే సరే మోస్ట్ ఆల్ మోస్ట్ వన్ టైమ్స్ అవుతుంది దాన్ని మీరు పెట్టుకుంటే అది కొన్ని రోజుల తర్వాత కోలాహ్మెల్ని వదిలేస్తారు పర్ఫెక్షన్ అక్కడ అవుట్ సోర్సింగ్ ఏజెన్సీలో వస్తే స్పష్టమైన అదర్వైజ్ క్రోన్స్ స్టస్ట్ నిజంగా రంటూ మెత్త ట్రై చేస్తామని అందుకు నా ఉద్దేశం ఆ మార్గంలోనే మీరు గోయింగ్ ఆన్ డూయింగ్ కాంపిటీషన్ క్రియేట్ చేయండి మీరు చేయడం కట్టి వాళ్ళకి పోటీ క్రియేట్ చేయండి డౌట్ బాగా సార్ దిస్ బెస్ట్ వే ఐ డోంట్ హెవ్ ఎనీ కాన్ఫిడెన్స్ అండ్ గవర్నమెంట్ ఏం చేస్తున్నామంటే సార్ ఈ కెమెరాస్ పెట్టేస్తారు సైన్స్ బ్రీడింగ్ సైట్స్లో సో దట్ కొంచెం కమాండ్ సెంటర్ కనెక్ట్ చేయడం వల్ల ఆ బ్రీడింగ్ సైట్స్ కొత్త చెత్త వేయడం కానీ ఇవన్నీ కూడా ఆపిస్తున్నారు సో ఇది ఏంటంటే ప్లీస్ క్రిటిస్ దిగుతుంది కాబట్టి అక్కడ కొత్తగా క్యాప్చర్ అయిపోతుంది మనకి సో మేజర్లీ ఏంటంటే ఇది వన్ ఆఫ్ ది ఆస్పెక్ట్ కూడా రికరింగ్ ఇష్యూస్ కాకుండా చేయడానికి సార్ సో మనకి మళ్ళీ గ్రౌండ్కి ఏంటంటే మనకి సెన్సర్స్ ఉన్నాయి కాబట్టి మీ థర్మల్ బేస్ సో అడ్వాంటేజ్ ఏమవుతుందంట సార్ మొత్తం ఏరియా అనుకుంటాం కదా అందులో కాకుండా సెలెక్టివ్ ఏరియాస్కి మనము మామూలుగా వాడేదానికంటే సెవెన్ టైమ్స్ ఆయిల్ ఇవి తగ్గాయి సార్ బట్ ఇక్కడ ఇష్యూ ఏమవుతుందంటే రెండింటినీ పేరల్ మెయింటైన్ చేయాల్సి వస్తుంది సార్ ఇక్కడ డ్రోన్ మెయింటైన్ చేయాలి అదేవిధంగా డ్రైన్ క్లీనింగ్ కోసం మనుషుల్ని మెయింటైన్ చేయాల్సి అది తగ్గించాలి సార్ అదే దాని రెండింటిని మీరు చెప్పినట్టు రెండింటినీ కలిపి స్కేలబిలిటీ చేసుకునేలాగే తెచ్చుకోవచ్చు మన గవర్నమెంట్ స్కూల్ పిల్లలు సైన్స్ పేర్ పెడితే